నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ శిస్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మనం లాస్ట్ వీడియోలో ప్రియాంక అనే పేరుతో ఉన్న సంఖ్యాబలం ఎలా ఉంటుంది, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ప్రియాంక అనే పేరుతో కాకుండా ప్రియా అని పిలుస్తుంటారు, సుప్రియ అని పిలుస్తుంటారు. అంటే ఒక పేరులో ఆ లాస్ట్లో కానీ ఫస్ట్లో కానీ ప్రియా అని వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం నేమ్ పిలవకుండా ప్రియా అని పిలుస్తారు. లేదు ప్రియా అనే పేరున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే వీళ్ళకి ఎలా ఉంటుంది అసలు? మొత్తం నేమ్తో పిలవడం కరెక్ట్ అంటారా? ఈ ప్రియా ఒక్క ప్రియా అని పిలవడమే కరెక్ట్ అంటారా? వాళ్ళకి అట్లా పిలవడం వల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, దాని గురించి వివరించరా?
తప్పకుండా అమ్మా. వాళ్ళ పేరు ఏదైనా వాళ్ళని కనుక ప్రియా అని పిలిస్తే, లేదా వాళ్ళ పేరే ప్రియా అయితే కనుక, మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడు సుప్రియ ఉంది, మొత్తం పేరు పిలిపించుకుంటే బాగుంటుందా, ప్రియా అని పిలిపించుకుంటే బాగుంటుందా అంటే, సుప్రియ అంటే ఒక రకమైన రాంగ్ నెంబర్ ఉంటుంది, ప్రియా అంటే ఒక రకమైన రాంగ్ నెంబర్ ఉంటుంది.
ఓకే, ఏదైనా రాంగ్ నెంబరే.
ఇదొక రకం, అదొక రకం.
ఆహా, ఓకే.
సో రాంగ్ నెంబర్ ఉండకూడదు మన పేర్లో, ఓకే, లేకుండా చేసుకోవాలి. సో ఏమని పిలుస్తున్నారు? ప్రియా అని పిలుస్తున్నారు. సో ప్రియా అనే పేరులో ఏ నెంబర్స్ ఉంటాయి, అవి ఏ విధంగా ఉంటాయి అనేది ఈ ప్రియా అనే వాళ్ళు తెలుసుకోవాలంటే ముందు అసలు ప్రియా అని పేరు పెట్టుకున్న వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి అనేది కనుక మనం వాళ్ళకి తెలియజేస్తే, అవును నాకు నా మెంటాలిటీ ఇదే, నా లక్షణాలు ఇవే అని అర్థమవుతుంది.
ఓకే.
ఆ తర్వాత ఈ పేరులో ఉండే నెంబర్ ఇబ్బంది పెడుతుంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది చెప్తే.
ఓకే.
ఈ ప్రియా అని పిలిపించుకునే పేరు గల వాళ్ళు ఎలా ఉంటారంటే, అన్నీ మాకు తెలుసులే అనుకునే అమాయకులు. వాళ్ళు వాళ్ళకు వాళ్ళు అనుకుంటారు మాకు అన్నీ తెలుసు అని.
ఓకే.
నిజంగా చెప్పాలంటే వాళ్ళు అమాయకులు. సో అన్నీ మాకు తెలుసు అని అనుకునే అమాయకులు ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి ఎక్కువగా గురవుతారు వీళ్ళు.
ఓకే.
Emotional blackmailing,
అంటే ఎమోషనల్గా వీళ్ళు ఒకరు ఎమోషనల్ అయితే వీళ్ళు చూడలేరు, తట్టుకోలేరు, అట్లాంటి.
ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, అవును.
ఓకే.
సో అది ఇంట్లో ఉండొచ్చు, ఆఫీస్లో ఉండొచ్చు, ఎట్లా ఎక్కడైనా ఉండొచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
ఓకే.
ఎవరన్నా ఒక మాట అన్నా నిందించినా కుంగిపోతారు, కుమిలిపోతారు, కృషించిపోతారని కూడా చెప్పచ్చు. నన్ను ఇలా అన్నారని బాగా వ్యధ పొందుతారు. బయటికి బాగా ధైర్యంగా కనిపించినా లోపల చాలా పిరికివాళ్ళు.
ఓకే.
పైకి ధైర్యంగా కనిపిస్తారు కానీ లోపల పిరికివాళ్ళు. నలుగురితో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటారు కానీ ఆ నలుగురు వీళ్ళని మోసం చేస్తారు.
వీళ్ళు ఎవరితో అయితే కలిసి ఉండి ఎంజాయ్ చేయాలనుకుంటారో వాళ్ళే వీళ్ళని మోసం చేస్తారు. హ్యాపీగా నవ్వుతూ గడపాలని అనుకుంటారు, కానీ సంతోషంగా ఉన్న మరుక్షణమే ఒక బాధనిచ్చే సంఘటన, బాధపడే సందర్భం వస్తుంది వీళ్ళకి.
ఓకే.
ఈ క్షణాన హ్యాపీగా ఉన్నాను అనుకుంటే మరుక్షణమే ఏదో ఒక విషయంగా బాధ వస్తుంది, బాధపడే సందర్భం వస్తుంది. ఎంత సర్వీస్ చేసినా వీళ్ళకి గుర్తింపు రాదు, శ్రమకు తగిన ఫలితం ఎన్నటికీ రాదు. జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఉండాలి అని కలలు కంటారో అందులో టెన్ పర్సెంట్ కూడా నెరవేరదు వీళ్ళకి.
ఓకే.
వాళ్ళు అనుకున్న జీవితంలో టెన్ పర్సెంట్ కూడా
అంటే వాళ్ళు అనుకున్నవి అచీవ్ చేయలేరంటారా ఈ సంఖ్యాబలంతో?
అంతే నెంబర్ అంతే. లైఫ్లో ఏదో సాధించాలని కోరిక, గోల్ ఉన్నవాళ్ళు వీళ్ళు. కానీ వీళ్ళ పేరులో రెండు రకాల నెంబర్స్ ఉన్నాయి. ఒక సిస్టంలో పదమూడో నెంబర్ ఉంటుంది. పదమూడో నెంబర్ని డెత్ నెంబర్ అంటారు.
Okay.
Death and divorce number. Death అంటే చనిపోవటం అని ఒకటనే అర్థం కాదు. చేసే పనుల్లో సక్సెస్ లేకపోవడం, మనసు ఎప్పుడూ బాధపడడం, సంతోషం అనేది లేకపోవడం, అభివృద్ధి అనేది లేకపోవడం, జీవితంలో ఎక్కడికి వెళ్తున్నామో రేపు పొద్దున ఎక్కడికి రీచ్ అవుతామనే ఒక గోల్ అనేది వీళ్ళ మైండ్లో గోల్ ఉంటుంది. కానీ నిజంగా అక్కడికి మనం రీచ్ అవుతామా లేదా అనేది ఇది అయ్యే పని కాదు అనే ఫీలింగ్ ఆ డెత్ నెంబర్తో వస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకో నెంబర్ ముప్పై మూడో నెంబర్ అంటే ముప్పై మూడో నెంబర్ని బలిపశువు నెంబర్ అంటారు, స్కేప్ గోట్ నెంబర్ అంటారు.
ఓకే.
స్కేప్ గోట్ నెంబర్ అంటే వీళ్ళు చేయని తప్పులకి వీళ్ళ ప్రమేయం లేకుండా వీళ్ళు శిక్షను దాని తాలూకా ఫలితాన్నో అనుభవించాల్సి రావడం ముప్పై మూడో నెంబర్ బలిపశువు నెంబర్.
ఓకే. అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే వీళ్ళకి పనిష్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, వీళ్ళ మీద నెట్టేయడం అట్లాంటివి జరుగుతాయి.
ఏదో ఒకటి వీళ్ళకి పనిష్మెంట్, ఏదో ఒకటి బాధ వీళ్ళ మీద నెట్టేయటము, వీళ్ళు చేయని తప్పుకు ఎవరో చేసిన దానికి మరి నువ్వేం చేస్తున్నావు, నువ్వు చూసుకోవాలి కదా.
ఓకే.
జనరల్గా ఇవి వర్క్ ప్లేస్లో జరుగుతుంటాయి.
అవును.
ఏంటి ఏదైనా వాళ్ళ జాతకం ప్రకారం ఈ ముప్పై మూడో నెంబర్ పేరులో ఉండటం వల్ల, ముప్పై మూడో నెంబర్ ఎలాంటి నెంబర్ బలిపశువు అంటే చూడండి, మనకి హైదరాబాద్లో చాలా చోట్ల ఒక ఒక టైంలో బాంబు పేలుళ్ళు జరిగినాయి.
అవును.
గోకుల్ చాట్ బండార్లో బాంబు పేలింది, దిల్సుఖ్ నగర్లో టీ స్టాల్ దగ్గర బాంబు పేలింది,
అవును.
లుంబిని పార్క్లో బాంబు పేలింది. సో బలిపశువు పేరులో ఉంటే ఏమవుతుందంటే కరెక్ట్గా అక్కడ ప్రమాదం జరిగే టైంకి వీటికి అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఎవరి పేరులో ఆ నెంబర్ ఉన్నా ఆ టైంకి అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది.
వెళ్ళాలనిపిస్తుంది.
మనం చాలా చోట్ల చూస్తుంటాం, నలుగురు పిల్లలు వేటకి ఈతకని వెళ్ళారు, నదిలో కొట్టుకుని బలే గల్లం తయారని వార్తలు చూస్తుంటాం.
అవును.
ఈ నలుగురు పిల్లలు ఈతకు వెళ్ళడానికి అందులో ఒకటికి ఆలోచన వస్తుంది, ఇంకోటి దాన్ని మిగతా ముగ్గురితో చెప్తాడు, ఇంకోటి దాన్ని బలపరుస్తాడు, నాలుగో వాడికి అసలు వెళ్ళాలని ప్లానింగ్ ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఏ నేను రాను రా బాబు, మా అమ్మ తిడుతుంది, మా నాన్న తిడతాడు అంటే, ఏ రారా బాబు ఏం కాదు అని వాడిని బలవంతాన్ని తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ ప్రమాదానికి గురయ్యేది వాడే, ఎందుకంటే పేరులో ముప్పై మూడో నెంబర్ ఉంటాయి.
ఓకే.
సో ముప్పై మూడో నెంబర్ పేర్లు ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి.
హుహు.
ముప్పై మూడో నెంబర్ పేర్లు ఉండకూడదు, పదమూడో నెంబర్ డెత్ నెంబరు.
ఓకే.
అంటే డెత్ నెంబరు, బలిపశువు నెంబరు, ఈ రెండు నెంబర్ల పేర్లు వింటేనే మనకు కొంచెం అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది, జీవితంలో ఎలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉందని మనకు అర్థమవుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇలాంటి నెంబర్లు పేర్లు లేకుండా చూసుకుంటే ఏ ప్రియ అయినా కూడా ప్రియంగా ఉంటుంది,
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు ఎమోషనల్‌గా వీక్ ఉంటారు. అందులోటి సక్సెస్ సరిగా రాదు.
అమాయకంగా ఉంటారు, అన్ని రకంగా ఉంటుంది, మంచివాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ మంచితనం వీళ్ళకి ఉపయోగపడదు.
హ్మ్.
పేర్లో నెంబర్ సరి చేసుకుంటే ఎలా పిలిచి అంత బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి పొజిషన్కి వస్తారు.
అంతా బావుంటది. ఓకే. హ్మ్. ప్రియా అనే పేరు గురించి మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.